లక్ష్మి అలక్ష్మి సోదరిమణుల గాథ. సముద్ర మథన సమయంలో అనేక దివ్య వస్తువులు వెలువడ్డాయి. ఆ సమయంలో వెలిసిన వారిలో ఇద్దరు శక్తివంతమైన దేవతలు ఉన్నారు. ఒకరు శుభకార్యాలు, సంపదలు ఇచ్చే మహాలక్ష్మి అమ్మవారు అయితే, మరొకరు దారిద్ర్యం, కలహం ఇచ్చే అలక్ష్మి. క్షీరసాగర మథనంలో ముందుగా అమృతం, ఆయుధాలు, రత్నాలు వెలువడ్డాయి. ఆ తర్వాత వెలసింది ఐశ్వర్యానికి ప్రతీక అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అప్పుడు దేవతలందరూ ఇలా అంటారు, అమ్మ నువ్వు వచ్చావు కాబట్టి మాకు సంపద, శాంతి లభిస్తుంది అని. ఆ తర్వాత నల్లటి పోగుల మధ్య భయానక రూపంలో అలక్ష్మి ప్రదర్శన. అప్పుడు అలక్ష్మి ఇలా అంటుంది, నేను అలక్ష్మి, ఎక్కడ కలహం, అబద్ధం, దురాశ ఉంటుందో అక్కడ నేను ఉంటాను అని. లక్ష్మీదేవి ఇలా అంటుంది, నేను భక్తి, ధర్మం, శాంతి ఉన్న చోటే నిలుస్తాను. లక్ష్మి కూడా ఇలా అంటుంది, నేను అబద్ధం, కోపం, కలహం ఉన్న చోటే నివసిస్తాను అని. మళ్ళీ లక్ష్మీదేవి ఇలా అంటుంది, మనిద్దరం ఒకే చోట ఉండలేము. అలక్ష్మి, అవును, ఎక్కడ నువ్వు ఉంటావో అక్కడ నేను ఉండను, ఎక్కడ నేను ఉంటానో అక్కడ నువ్వు ఉండవు అని అంటుంది. ఒకసారి లక్ష్మి, అలక్ష్మి భూలోకానికి వచ్చారు. ఇద్దరు ఒకే ఇంట్లో ప్రవేశించాలి అనుకున్నారు. ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నాయి, దీపాలు వెలిగాయి, మంత్రోచ్చారణలు జరుగుతున్నాయి. అందుకే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచిపోయారు. కానీ అలక్ష్మి ప్రవేశించలేక బయటే ఉండిపోయింది. అందుకే ఈ రోజుకి ఒకే ఇంట్లో లక్ష్మి, అలక్ష్మి కలిసి ఉండలేరు. మనం పాపాచారాలు చేస్తే లక్ష్మి పోయి అలక్ష్మి వస్తుంది. మనం శుభకార్యాలు చేస్తే అలక్ష్మి పోయి లక్ష్మీదేవి వస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన ఇళ్లల్లో పూజలు, శుభకార్యాలు, ధర్మం ఉంటే మహాలక్ష్మి నివసిస్తారు. కోపం, కలహం, అబద్ధం ఉంటే అలక్ష్మి వెంటాడుతుంది. అందుకే ప్రతి శుక్రవారం దీపారాధన, శ్లోక పఠనం చేస్తూ ఇంటిని శుభ్రంగా ఉంచితే మహాలక్ష్మి కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.